Mudigubba మండల పరిధిలో ఉన్న రైతులు తమ భూమికి సంబంధించిన సమస్యలను మరియు వివాదాలను పరిష్కరించుకోవడానికి గ్రీవెన్స్ విధానం అత్యంత అనువైన మార్గమని తహసీల్దార్ నారాయణ స్వామి సూచించారు. సోమవారం నాడు స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో నిర్వహించిన గ్రీవెన్స్ లో పదహైదు ఆర్జీలు స్వీకరించినట్టు తెలిపారు. అలాగే ప్రస్తుతం ముదిగుబ్బ మండలంలో పలు గ్రామాలలో రీ సర్వే జరుగుతున్న తీరును మండల సర్వేయర్ సుశాంతిని అడిగి వివరాలు తెలుసుకున్నారు. సర్వే ఎలా జాప్యం లేకుండా జరగాలని సూచించారు. గట్టు వివాదాలు, రస్తా సమస్యలు లాంటి వాటిపై ఎక్కువ ఆర్జీలు వస్తున్నట్టు తెలిపారు.
నాగేంద్ర అని ఉంటాడు, ఆ పిల్లలకి ఇవ్వు. ఆ? సరే.
సరే, నేను అప్లై చేస్తాను.
తిన్నారా?
ఓకే.
టైం పెట్టినాను, ఒకటి తర్వాత ఒకటి వస్తాయి.
ఇదిగోండి సార్, నేను వేసింది నాగారెడ్డి నేనే వేసినాను.
చూసి చూసి చూసి
ఆ మ్యాటర్ అంతా మీరు చూసినారా?
సార్ గ్రూప్లో ఉన్నాడు, బాగానే చూస్తున్నాడు.
ఉన్నా గ్రూప్లో ఉన్నా పేరు పేరు. ఈ భూమి మీద సమస్యకు వచ్చి అక్కడ స్పాట్లో వాళ్ళు తెంపుకోలే, కొంచెం అలిగిండారు.
కోర్టు ఇష్యూస్ కోర్టు ఇష్యూస్ ఏమన్నా
నాకు ఆ భూమి ఎక్కువ, ఈ భూమి ఇచ్చినాడు, ఇక్కడ ఆ భూమి ఇచ్చినారు అనేది మేము కూర్చోబెట్టి మళ్ళీ వాళ్ళను ఒక మీటింగ్ మాదిరి ఏర్పాటు చేసి కూర్చోబెట్టి వాళ్ళకి సర్ది చెప్పి ఆ సమస్య ఇష్యూ చేయాలి, ఇది సాల్వ్ చేయాలి.
ఓకే, సాల్వ్ చేయాలి,
సాల్వ్ చేసి మళ్ళీ గట్ల మేరకు వాళ్ళు మనం ఆన్లైన్లో చేసి వాళ్ళకు వెబ్లైన్లో ఆన్లైన్లో వచ్చేస్తుంది, పేర్లు వచ్చేస్తుంది.
క్లోజ్ చేసుకొని చేయాలి చేయాలి. ఓకే
ఇంత ఇంత ఎక్స్టెంట్
సార్, పదహైదు అర్జీలు కూడా రస్తా రస్తా డిస్ప్యూట్స్ ఉన్నాయి.
రస్తాను ఇవి సర్వే, హౌస్ సైడ్ సర్వేలు, భూమి సర్వేలు అవి.
సర్వే రీసర్వే ఉందా? ఓకే ఓకే సరే.